హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో pullatlu వేసి చూపిస్తున్నా. బయట బండి మీద మనకి అట్లు తినే ఉంటారు కదా, ఆ రుచి ఎలా ఉంటుందో ఈ pullatlu కూడా అలానే ఉంటుందండి. మినపప్పు లాంటిది ఏం వాడకుండా మీ దగ్గర ఉప్పుడు బియ్యం ఉంటే ఉప్పుడు బియ్యంతో చేసుకోవచ్చు, రేషన్ బియ్యంతో కూడా చేసుకోవచ్చు. ఉట్టి బియ్యం ఉంటే చాలండి, చాలా సాఫ్ట్గా మెత్తగా కన్నాల కింద పడి అట్లు తినే కొద్దీ తినాలనిపిస్తుంది అండి, అంత రుచిగా ఉంటాయి. ఈ pullatlu ఎలా వేయాలో ఒకసారి వేసి చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు pullatlu వేసుకోవడానికి ముందుగానే రైస్ నానబెట్టుకోవాలి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని కప్పున్నర వరకు ఉప్పుడు బియ్యం వేసుకోండి. ఇడ్లీ రైస్ అంటారు కదా, ఆ రైస్ ఏంటి మనకి బయట ఏ సూపర్ మార్కెట్లోనే దొరుకుతుంది. మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యంతో కూడా చేసుకోవచ్చండి. అలాగా కూడా pullatlu చాలా బాగా వస్తాయి. ఇలా ఉప్పుడు బియ్యం వేసుకున్నాక ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకున్నాక 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న రైస్లో ఇప్పుడు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. 5 గంటలు అయ్యాక చూడండి, బియ్యం అయితే చాలా బాగా నానిపోయాయి. ఇలా నానబెట్టుకున్నాక బియ్యంలో ఉన్న వాటర్ కంప్లీట్గా తీసేసుకోవాలి. వాటర్ తీసేసుకొని బియ్యం మొత్తం మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా ఇప్పుడు బియ్యం మిక్సీ జార్లోకి వేసుకున్నాక మిక్సీ చేసుకునే ముందే ఒక 5 నిమిషాల ముందు అటుకులు నానబెట్టుకోవాలి. హాఫ్ కప్పు వరకు అటుకులు నానబెట్టుకొని ఇదే టైంలో మిక్సీ జార్లో వేసుకోవాలి. బియ్యం అటుకులు వేసుకున్నాక ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి మిక్సీ చేసుకోండి. ఒకసారి మిక్సీ చేశాక చూడండి, రవ్వ రవ్వలా వచ్చింది కదా. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. ఏ కప్తో బియ్యం వేసుకున్నామో అదే కప్తో పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకున్నప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, పుల్లటి పెరుగు అస్సలు వేయకూడదు. పుల్లటి పెరుగు వేయడం వల్ల అట్లు ఇంకా పులుపు వస్తాయి. అప్పటికప్పుడు ఫ్రెష్ పెరుగే వేసుకోండి. పెరుగు వేసుకున్నాక మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మెత్తగా దోశ పిండిలా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పిండి మొత్తం బౌల్లోకి వేసుకుని మూత పెట్టి ఒక 8 గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. ఎంత బాగా నానితే మీకు కన్నాల కింద పడి దోశలు అంత బాగా వస్తాయి. పిండి మాత్రం కంపల్సరీ ఫెర్మెంట్ చేయాలండి, అప్పుడే మీకు దోశల టేస్ట్ కూడా బాగుంటుంది. 8 గంటలు అయ్యాక ఒకసారి మూత తీసుకొని కలుపుకోండి. చూడండి, పిండి అయితే చాలా బాగా నానింది. ఇలా నానడం వల్ల మీకు ఎన్ని అట్లయినా కూడా చాలా బాగా వస్తాయి. ఇందులోనే మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఒక పక్కన పెట్టుకోండి. ఈలోపు పల్లీ చట్నీ రెడీ చేసుకోవచ్చు.
ఇప్పుడు పల్లీ చట్నీ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. పుల్లట్లోకి కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, పల్లీ చట్నీ ఏ చట్నీ అయినా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీకు ఏది తొందరగా అయిపోతే అలా చేసుకొని తినేయచ్చు. ఇలా పల్లీలు ఫ్రై చేస్తున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 5-6 వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అని డౌట్ రావచ్చు, మీ ఇష్టం అండి. పచ్చిమిరపకాయలు ఉంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వేసుకున్నప్పుడు మాత్రం స్టవ్ సిమ్లో పెట్టుకొని అప్పుడు ఫ్రై చేసుకోండి, ఎందుకంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోద్ది. ఇప్పుడు ఇందులో చిన్న సైజ్ టమాటా వేసుకోండి. చింతపండు ప్లేస్లో టమాటా వేయడం వల్ల పులుపు బ్యాలెన్స్ అవుతుంది, టమాటా వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టమాటా వేసుకున్నాక టమాటా మెత్తపడే వరకు ఫ్రై చేసుకొని కొంచెం చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసుకొని మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకున్నాక మెత్తగా చట్నీ రెడీ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు pullatlu వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ కంప్లీట్గా హీట్ అయ్యాక ఇప్పుడు ఒక డ్రాప్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక మీ దగ్గర టిష్యూ ఉంటే టిష్యూతో క్లీన్ చేసుకోండి, లేదు అంటే ఒక ఆనియన్ కట్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా ముందుగా ప్యాన్ క్లీన్ చేయడం వల్ల అట్లు కూడా చాలా బాగా వస్తాయి. ఇలా ఒక గరిటె పిండి వేసుకున్నాక ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకోండి. మీరు ఆయిల్ వేయకపోయినా కూడా అట్లు చాలా బాగా వస్తాయండి. నేనైతే ఫస్ట్ అట్టుకి ఆయిల్ వేస్తున్నాను. చూసారు కదా, అన్ని కన్నాల కింద పడి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ మూత పెట్టుకొని కుక్ చేసుకున్నాక ఇప్పుడు రివర్స్ చేసుకోండి. ఇలా రివర్స్ చేసుకున్నాక ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని అప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రెండో అట్టుకైతే నేను ఆయిల్ వేయట్లేదండి. మీరు ఆయిల్ వేసుకునైనా pullatlu వేసుకోవచ్చు, ఆయిల్ లేకపోయినా కూడా pullatlu వేసుకోవచ్చు. చూసారు కదా, ఆయిల్ లేకపోయినా కూడా అట్లు బాగా వస్తున్నాయి. ఇలానే మిగిలిన pullatlu కూడా వేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఒక్కసారి pullatlu రుచి చూసారంటే 5-6 వరకు తింటారండి, చాలా బాగుంటుంది. దోశల టేస్ట్ వేరే ఉంటుంది, ఈ పుల్లట్ల టేస్ట్ ఒకలా ఉంటుంది. బయట బండి మీద మనకి అట్లు వేస్తారు కదండి, ఆ రుచిలా అనిపిస్తుంది. సాఫ్ట్గా కన్నాల కింద పడుతుంది కదండి, అట్లు తినే కొద్దీ తినాలనిపిస్తాయి. ఇలా రెడీ చేసుకున్న పుల్లట్లని ప్లేట్లోకి తీసుకున్నాక రెడీ చేసుకున్న చట్నీ కూడా కాంబినేషన్ తీసుకోండి. మొత్తం లాగించేయచ్చు, అంత బాగుంటాయి. చూసారు కదండి pullatlu. ఎప్పుడైనా మినపప్పు లేనప్పుడు కూడా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. డెఫినెట్లీ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends, thanks for watching.